Hi friends, welcome to Orey Macha YouTube channel. Mumbai ఇండియన్స్కి మరో భారీ షాక్ అయితే తగలనుంది. ఆ జట్టు నుంచి ఒక స్టార్ ప్లేయర్ వేరే జట్టుకు వెళ్తున్నట్లయితే సమాచారం. ఆ ప్లేయర్ ఎవరు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మొత్తం అందరి చూపు మాత్రం అయితే ipl mega auction పైనే ఉందని చెప్పుకోవచ్చు. మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఏ ప్లేయర్ పాల్గొనే అవకాశం ఉందని అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే సోషల్ మీడియాలో రకరకాలుగా అయితే వినిపిస్తున్న ముంబై జట్టు నుంచి కొంతమంది స్టార్ ప్లేయర్ వీడుతున్నట్లయితే మనకు తెలుస్తున్న సమాచారం. అందులో భాగంగానే suryakumar yadav కూడా ముంబై జట్టుని వీడి కోల్కతా నైట్ రైడర్స్ జట్టులోకి వెళ్తున్నట్లుగా అయితే సోషల్ మీడియా వేదికగా అయితే వినిపిస్తుంది. గల కారణాలు కూడా ఉండడం జరిగింది. అయితే ముంబై జట్టులో గత సీజన్లో వచ్చేసరికి రోహిత్ శర్మను పక్కన పెట్టి హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ ఇవ్వడంలోనే ముంబై జట్టులో విభేదాల కారణమైన అప్పటి నుంచి ఇప్పటి వరకు రకరకాల విభేదాలు అయితే ముంబై జట్టు వెళ్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముంబై జట్టు నుంచి రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా, suryakumar yadav ముగ్గురు ప్లేయర్లు మాత్రం వీడుతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే suryakumar yadav వచ్చేసరికి ముంబై జట్టుని వీడి కోల్కతా నైట్ రైడర్స్ జట్టులకు వెళ్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే కోల్కతా నైట్ రైడర్స్ జట్టులోకి వెళ్ళడం కోల్కతా నైట్ రైడర్ మేనేజ్మెంట్ మాత్రమైతే సూర్యకుమార్ యాదవ్కు భారీ ఆఫర్ అయితే చేసినట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే కోల్కతా నైట్ రైడర్లో జట్టులోకి వెళ్తే అతని కెప్టెన్స్తో పాటు అతనికి ఎంత మనీ కావాలంటే అంత మనీ ఇచ్చేందుకైతే కోల్కతా మేనేజ్మెంట్ అయితే సిద్ధంగా ఉన్నట్లయితే మనకు తెలుస్తున్న సమాచారం. అయితే దీనిపైన మాత్రం అయితే ఎటువంటి క్లారిటీ అయితే లేదు ప్రజెంట్ వరకు మాత్రం అయితే. కాకపోతే మాత్రం అయితే స్ట్రాంగ్ సోర్స్ నుంచి మాత్రం అయితే అందుతున్న సమాచారం కన్ఫామ్గా suryakumar yadav కోల్కతా నైట్ రైడర్కి వెళ్తున్నట్లయితే ఇలా జరిగితే మాత్రం అయితే ముంబై ఇండియన్కి అయితే భారీ అంటే అతిపెద్ద భారీ షాక్ తగులుతుందని చెప్పుకోవచ్చు. రోహిత్ శర్మ, అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ వంటి స్టార్ బ్యాటర్లు లేకపోతే ముంబై ఇండియన్స్ మాత్రం అయితే చిన్న జట్టుగా అయితే మారిపోయే అవకాశం ఉంది. అందులో స్టార్ ప్లేయర్ లేకుండా ముంబై జట్టు టైటిల్ గెలవడం చాలా అంటే చాలా కష్టంగా కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ suryakumar yadav కోల్కతా నైట్ రైడర్స్ జట్టులోకి వెళ్తే ప్రజెంట్ కెప్టెన్స్లో ఉన్న శ్రేయస్ అయ్యర్ మాత్రం అయితే భారీ షాక్ తగిలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కోల్కతా నైట్ రైడర్కు సూర్యకుమార్ కెప్టెన్సీ ఆఫర్ చేయడం జరిగింది. ఆ కెప్టెన్స్ ప్రజెంట్ పొజిషన్లో శ్రేయస్ అయ్యర్ ఉండడం జరిగింది. శ్రేయస్ అయ్యర్ తొలగించి సూర్యకుమార్ కెప్టెన్సీ ఇస్తారా లేదా అనేది అయితే సందిగ్ధంలో ఉందని చెప్పుకోవచ్చు. గత సీజన్లో చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ ఐపీఎల్ టైటిల్ అయితే గెలవడంలో కీ రోల్ పోషించే విషయం తెలిసింది. అలాంటి శ్రేయస్ అయ్యర్ను కెప్టెన్సీ తొలగించే కాస్త సందేహం కనిపిస్తున్నది. కాకపోతే మరికొందరు మాత్రం అయితే ఖచ్చితంగా టీ ట్వంటీ స్పెషలిస్ట్ బ్యాటర్ అయిన సూర్యకుమార్ యాదవ్కే కెప్టెన్సీ ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. వీటిపైన అయితే అన్నిటికంటే క్లారిటీ లేదు. మనకు సోషల్ మీడియా ద్వారా నుంచి రకరకాలుగా అయితే వినిపిస్తుంది. అదేవిధంగా ప్రముఖ మీడియా ఛానల్ కానీ అదేవిధంగా వెబ్సైట్లో రకరకాలుగా అయితే కొన్ని ఆర్టికల్స్ అయితే రన్ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. చూడాలి, suryakumar yadav వచ్చేసరికి KKR జట్టులోకి వెళ్తాడా లేదా అనేది అయితే మరికొద్ది రోజుల్లోనే మనకు తేలనుంది. మెగా ఆక్షన్ ముందుకు రిటర్నింగ్ లిస్ట్ని అయితే ప్రకటించాలి. అప్పుడు మనకు ఒక క్లారిటీ అయితే రాబోతుంది. అప్పుడు మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.